మంచిర్యాల జిల్లా దండేపల్లిలోని BJP మండల కార్యవర్గ సమావేశంలో BJP జిల్లా అధ్యక్షుడు రఘునాథ రావు మాట్లాడుతూ, ఈ సమావేశంలో మండలంలో నెలకొన్న సమస్యలపై పలు తీర్మానాలు చేశామని, వాటి పరిష్కారంకై త్వరలో కార్యాచరణ ప్రకటిస్తామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని, స్థానిక ఎమ్మెల్యే నియోజకవర్గ ప్రజల సమస్యలను గాలి కొదిలేశారని విమర్శించారు.
గెలిచి అధికారంలోకి వచ్చింది. ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆరు గ్యారంటీల పేర్ల మీద పేద ప్రజలను మోసం చేసింది. మహిళలకు, మా అక్క చెల్లెళ్ళకు అందరికి కూడా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. తొమ్మిది నెలలంటే దాదాపు ఒక్కొక్క మహిళకి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు బాకీ ఉన్నది. మహిళలను మోసం చేశారు. యువకులకు నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. చదువుకోవడానికి విద్యార్థులకు లోన్ ఇస్తామని చెప్పారు. రైతు కూలీలకు పన్నెండుకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ ప్రజలకు అండగా ఉంటుంది. దండపల్లి మండల సమస్యల మీద ఖచ్చితంగా పోరాడతాం. మీ కేసులకు భయపడం, మీరు ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి పిలిచినా భయపడం, మీరు మా ఇంట్లో ముంగట పోలీసు వాళ్ళని పెట్టినా భయపడము. ప్రజలకు అండగా ఉంటాం. ప్రతి
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.